ఈరోజు పులివెందుల పట్టణానికి చెందిన రాంగోపాల్ అనేటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆరోపణల్లో భాగంగా పదే పదే సతీష్ రెడ్డి గారిని నీ లోకేష్ని విమర్శించే స్థాయి నీది కాదు, నీ స్థాయి ఎంత అని చెప్పి మాట్లాడారు. లోకేష్ గారి స్థాయి, చంద్రబాబు నాయుడు గారి స్థాయి నుంచి 2 ఎకరాల నుంచి సతీష్ రెడ్డి గారి స్థాయి కాదు. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి 2 ఎకరాలు ఉన్నటువంటి స్థాయి నుంచి పైకి వచ్చేటటువంటి విషయం అందరికీ తెలుసు. భగవంతుడు వాళ్ళకి ఏదో సహాయం చేసినాడు, కలిసి వచ్చింది, అదృష్టం వచ్చింది, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయారు. సతీష్ రెడ్డి గారి స్థాయి అది కాదు నాయన రాంగోపాల్. సతీష్ రెడ్డి గారి వాళ్ళ అబ్బా కాలం నుంచి ఒక జమీందారు వాళ్ళ అబ్బా, వాళ్ళ సతీష్ రెడ్డి గారి అబ్బ నాయనమ్మ వాళ్ళు వచ్చేసి పూర్వమే కలెక్టర్లు, వాళ్ళు ఎంతోమందికి దాన ధర్మాలు చేశారు. ఆ సతీష్ రెడ్డి గారి కుటుంబం కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వస్తే చాలామంది నిలబడుకుంటున్నారు గౌరవంతో. అది సతీష్ రెడ్డి గారి స్థాయి. అంతేగాని పదే పదే నువ్వు లోకేష్ స్థాయి ఏంది, చంద్రబాబు నాయుడు స్థాయి ఏం స్థాయి, లోకేష్ చంద్రబాబు నాయుడు సతీష్ రెడ్డి కంటే గొప్ప స్థాయి కాదు నాయన, గుర్తుపెట్టుకో రాంగోపాల్. నువ్వేదో ఆడ మెప్పు పొందాలని చెప్పి సతీష్ రెడ్డి మీద ఏదో విమర్శిస్తున్నావు. సతీష్ రెడ్డి వాళ్ళు స్థాయిని నీకు కాదు, పులివెందుల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు. ఆ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. రెండో విషయం, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందేదానికే పదే పదే చంద్రబాబు నాయుడు లోకేష్ విమర్శిస్తున్నారని నువ్వు మాట్లాడుతున్నావు. సతీష్ రెడ్డి గారి స్థాయి చాలా గొప్పది, వాళ్ళ కుటుంబం చాలా గొప్ప కుటుంబం అనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఏ విమర్శిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందుతాడనేది లేదు. ఆయన ఎవరితో లాలూచి పడలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు 1995 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. 2020 సంవత్సరం పార్టీకి రాజీనామా చేశాడు. ఆ రోజుటి వరకు తెలుగుదేశం పార్టీలు చాలా నీతిగా, నిజాయితీగా, చిత్తశుద్ధిగా ఉన్నాడు. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీలో సతీష్ రెడ్డి లంచం తీసుకుని నువ్వు చూపి, ఒక అవినీతి చేసినాడు నువ్వు చూపి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా నాయకుడు సతీష్ రెడ్డి గారు చేరినప్పటి నుంచి కూడా ఏ తెలుగుదేశం వాళ్ళతో కోవర్ట్ ఆపరేషన్ మేము అవసరం లేదే. కోవర్ట్ ఆపరేషన్ ఎవరంటే రాంగోపాల్. అది ఏంది, పులివెందుల నియోజకవర్గంలో ఈ 2 నెలల కిందట జరిగిన సమావేశంలో నీ పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవితా గారి సమక్షంలో కోవర్టు నా కొడుకులంతా తెలుగుదేశం పార్టీలో ఉండారని చెప్పి నీ మీద దాడి జరిగినది నువ్వు మర్చిపోయావా రాంగోపాల్? ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో రాంగోపాల్. తర్వాత నువ్వు అల్లిరెడ్డిపల్లి బ్రిడ్జి ఏంది, ప్రధానమంత్రి యోజన పథకం కింద PMJSY కింద వస్తే ఏ కాంట్రాక్టర్లు ముందుకు రాకుంటే కోట్లాది రూపాయలు నష్టం వచ్చినా పర్వాలేదు, తూపల్లి అల్లిరెడ్డిపల్లి గ్రామాల ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నష్టం వచ్చినా పర్వాలని చెప్పి బ్రిడ్జి నిర్మించినటువంటి ఘనత ఒక సతీష్ రెడ్డి గారికి.
స్కూల్ గురించి నువ్వు మాట్లాడినావు, రా స్కూల్ అకౌంట్ తీసుకున్నాం, ఎక్కడికి చర్చకు చెప్పు నువ్వు. అలాంటి సంస్థ వేంపల్లికి వస్తే చాలని చెప్పి ఆయన పట్టుబట్టి తీసుకొచ్చాడు. ఆ సంస్థ వేంపల్లికి ఉన్నటువంటి జనాభాకు మేము రామంటే కూడా లేదు, మా గ్రామంలో మంచి ఒక సంస్థ ఉండాలా, విద్యా సంస్థ ఉండాలా, నష్టం వచ్చినా నాకు పర్వాలేదని చెప్పి ఆయన సంస్థ తీసుకొచ్చినాడు. అది గుర్తుపెట్టుకో, దాన్ని గర్వపడు నువ్వు. సంసిద్ధి గ్రూప్ అనేది వేంపల్లి పట్టణానికి వచ్చిందంటే దానికి నువ్వు గర్వపడు రాంగోపాల్. సతీష్ రెడ్డి గారు పైన పదే పదే ఆరోపణలు చేస్తే నీకు ఏదన్నా తెలుగుదేశం పార్టీలో మార్కులు వచ్చాయని నువ్వు అనుకుంటే ఏమీ రావు నాయన. నీకు 2 నెలల కిందటే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల సమక్షంలో సభా సాక్షిగా నీకేం జరిగిందనేటువంటి విషయం మాకందరికంటే కూడా నీకు ఎక్కువ తెలుసు. కాబట్టి సతీష్ రెడ్డి గారిని పదే పదే విమర్శించేటప్పుడు యాస్ నువ్వు విమర్శించాలనుకుంటారా, రేపు నుంచి కూర్చున్నాం. సతీష్ రెడ్డి గారు ఆ మీద ఏం ఆరోపణలు చేస్తే చేయి, నేను నిరూపిస్తా నీ మీద ఎన్నైనా. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకో. నువ్వేంది సతీష్ రెడ్డి గారిని నోరు అదుపులో పెట్టుకొని చెప్పడం? నువ్వు పెట్టుకోవాలయ్యా. మీ పార్టీ కార్యకర్తలు నిన్నేం చేస్తారో ఒకసారి గుర్తుపెట్టుకో. కార్యకర్తలు సమావేశంలో 2 నెలల కింద. అంతేగాని తెలుగుదేశం పార్టీలో మేము కోవట్లు పెట్టుకోవాల్సినంత కర్మ మాకు లేదు, సతీష్ రెడ్డి గారికి లేదు. ఆయన ఎప్పుడు అలాంటి నీచమైన బతుకు బతకలేదనేటువంటి విషయం అందరికీ తెలుసు. కోవట్లు, అబద్ధాలు పులివెందులలో ఎవరు చెప్తారు తెలుగుదేశం పార్టీలో అంటే, అయ్యే ఉంది బాబా రాంగోపాల్ ఆడ పైన పుల్ల పెట్టింటాడని ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటారు. రాంగోపాల్ బహిరంగంగా నీ గురించి అది బహిరంగంగా మాట్లాడుకుంటారు. సతీష్ రెడ్డి గారి గురించి బహిరంగంగా మాట్లాడుకోలే. సతీష్ రెడ్డి గారు ఏ రోజు కూడా పుల్లలు పెట్టాడని ఎవరు మాట్లాడడంలే. సతీష్ రెడ్డి గారు బతికిన నాళ్ళు చాలా డిగ్నిటీగా, ఉందాతనంగా, గొప్పగా గుణంతోనే బతికినాడు. కానీ సతీష్ రెడ్డి వెనకముండి ఉండి సతీష్ రెడ్డికి గోతులు దొగుతూ సతీష్ రెడ్డితో మంచితనంగా ఉండి వెనకాల పోయి పుల్లలు పెట్టినటువంటి ఘనత సతీష్ రెడ్డి గారిది కాదు నాయన. రాంగోపాల్, చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడు. ఏమన్నా నువ్వు అధికారం ఉంది అని నువ్వు ఏమన్నా మాట్లాడుతున్నావేమో, అధికారం అనేది వస్తా ఉంటాయి పోతా ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. అంతేగాని ఏం లోకేష్ను చంద్రబాబు నాయుడు తిడితేనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మా సతీష్ రెడ్డి గారికి గుర్తింపు వస్తుందే, లేకుంటే రాదా? సతీష్ రెడ్డి గారి నిజాయితీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సతీష్ రెడ్డి గారికి ఎంత ప్రాధాన్యత పార్టీలు ఇస్తున్నాడో అనేటువంటి విషయం ప్రతి ఒక్కరు తెలుసు. అది నువ్వు చెప్పాల్సిన అవసరం లే, వాళ్ళని తిడితేనే మాకు వచ్చాది. అంత కర్మ సతీష్ రెడ్డి గారికి పట్టలేదు. అలాంటి కర్మలు, ఆ కుట్రలు, కుతంత్రాలు అన్నీ పులివెందులలో ఎవరికంటే రాంగోపాల్ గౌనికి. అంతేగాని నువ్వు ఏదన్నా మాట్లాడాలనుకుంటే నువ్వు ఒకటి మాట్లాడితే మా దగ్గర 100 నోరు ఇప్పితే నువ్వు తల కూడా పెట్టుకోవాలనేటువంటి విషయం గుర్తుపెట్టుకో. అంతేగాని ఏదో అధికారం ఉందని ఇష్టాచారంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు రాంగోపాల్. ఇది ఎటువంటి పరిస్థితులలో కూడా సహించేటటువంటి విషయం కాదు. చాలా జాగ్రత్తగా మాట్లాడు సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు.